Hello friends, welcome to YAS info channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు డిసెంబర్ 1వ తేదీ కాబట్టి, అయితే మనకు ఈరోజు పెన్షన్ అనేది పంపిణీ అయితే చేయాలి కాబట్టి, అయితే మనకు ఈ పెన్షన్కి సంబంధించి పంపిణీ అయితే లేనట్టేనండి ఇప్పుడు. అయితే మనకు ఇక్కడ ఇప్పటి నుండి అప్పటి నుండే మనకు పెన్షన్ల పంపిణీ అనేది చేస్తారని చెప్పేసి ఇప్పుడు అప్డేట్ అయితే వచ్చింది. అయితే మనకు ఈ పెన్షన్ల పంపిణీ ఎప్పటి నుండి పంపిణీ చేస్తారు ఏంటనేది మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తున్నాను. దీనికి సంబంధించిన నోటిఫికేషన్ కూడా అయితే వచ్చింది. సో స్క్రీన్ పైన కూడా మీకు స్టిక్ చేస్తున్నాను. అయితే తప్పనిసరిగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. ప్రతి చిన్న ఇన్ఫర్మేషన్ ఏపీకి సంబంధించి తెలియజేస్తూ ఉంటాను. అయితే దీనికి సంబంధించి మీకు ఇక్కడ నోటిఫికేషన్ కూడా నేను స్టిక్ చేస్తున్నాను చూడండి. సో ఇక్కడ ఆ నోటిఫికేషన్ చూసుకున్నట్లయితే చూడండి, దిత్వా తుఫాన్ మరియు ప్రస్తుత వాతావరణ పరిస్థితులను దృష్టిలో ఉంచుకొని తుఫాన్ ప్రభావిత జిల్లాల్లో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పంపిణీ కార్యక్రమాన్ని 1/12/2025 సోమవారం ఉదయం 8 గంటల నుండి ప్రారంభించడానికి సిఇఓ సెర్ఫ్ వారు అంగీకారం తెలపబడింది. కావున తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో ఉన్న అందరూ విలేజు మరియు వార్డు ఇక్కడ వార్డు ఫంక్షనరీ అన్ని రకాల భద్రతా చర్యలు తీసుకొని పెన్షన్ పంపిణీ కార్యక్రమాన్ని పూర్తి చేయాలి. సో ఫ్రెండ్స్, చూశారు కదా, మనకు ఇప్పుడు దిత్వా తుఫాన్ అనేది ఏర్పడింది కాబట్టి ముఖ్యంగా మనకు నెల్లూరు జిల్లా, తిరుపతి జిల్లా, చిత్తూరు జిల్లా, ఇక ప్రకాశం జిల్లా. సో ఇక్కడ ఏంటంటే మనకు ఆల్మోస్ట్ రైన్ అనేది ఎక్కువ అయితే ఉంటుంది కాబట్టి, సో దీని కారణంగా మనకు పెన్షన్ల పంపిణీ, యాక్చువల్లీ మనకు పెన్షన్ల పంపిణీ అనేది ప్రతి నెల ఉదయం 6 గంటల నుండి పెన్షన్ల పంపిణీ అనేది చేస్తున్నారు. అయితే ఇప్పుడు మనకి ఏంటంటే 8 గంటల నుండి పెన్షన్ల పంపిణీ అనేది చేయమని చెప్పేసి మనకు అధికారులకు అయితే ఆదేశాలు అయితే గవర్నమెంట్ నుండి అయితే వచ్చింది. అయితే ఇప్పుడు మనకు రీసెంట్గా చూసుకున్నట్లయితే చల్లటి గాలులు ప్లస్ ఏంటంటే భారీ వర్షం అనేది ఎడతెరుపు లేకుండా పడుతుంది కాబట్టి ఆల్మోస్ట్ 8 గంటలకు కూడా మీ ఇంటికి రాకపోవచ్చు. మేబీ ఆఫ్టర్నూన్ తర్వాత కూడా ఈ పెన్షన్ల పంపిణీ అనేది జరిగే అవకాశం అయితే ఉంది. అయితే ఈ పెన్షన్ల పంపిణీకి సంబంధించి 8 గంటలకు రాలేదే, 10 గంటలకు రాలేదే అని చెప్పేసి టెన్షన్ పడతారేమో. అయితే ఈ పెన్షన్ల పంపిణీ ఆల్మోస్ట్ ఏంటంటే మనకు మధ్యాహ్నం వరకు, మధ్యాహ్నం తర్వాత కూడా వచ్చి కొన్ని ప్లేసులు ఏంటంటే భారీ వర్షం అయితే ఉంటుంది. సో మనకు లోతట్టు ప్రాంతాల్లో నీళ్లు ఉండడంతో కూడా మేబీ మనకి ఏంటంటే మధ్యాహ్నం తర్వాత కానీ, సో ఒకవేళ వాన కొంచెం తగ్గిన తర్వాత మీకు వచ్చి పంపిణీ అయితే చేసే అవకాశం అయితే ఉంది. టెన్షన్ పడకండి, ఎందుకంటే వర్షం కారణంగా వాళ్ళు మనుషులే కాబట్టి. సో వర్షం కారణంగా ఏంటంటే వాళ్ళు కూడా పంపిణీ అనేది మనకు కరెక్ట్ టైంకి రాకపోవచ్చు, మనకు టైం కొంచెం క్రాస్ చేసి పంపిణీ చేసే అవకాశం అయితే ఉందండి. సో ఇదండి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. Thanks for watching this video. All the best.